Audio Jungle.
Cash ఎంత పాటు వంట సార్. టోకెన్ నెంబర్ ఫైవ్ ఐదు. టోకెన్ నెంబర్ ఆరు. టోకెన్ నెంబర్ ఏడు. టోకెన్ నెంబర్ ఎనిమిది. టోకెన్ నెంబర్ పదకొండు. మైనార్టీల సంక్షేమం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో దాదాపు ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన మైనార్టీలకి ఏర్పాటు చేయడం జరిగింది బడ్జెట్లో. ఇది కాకుండా మళ్ళీ సబ్ ప్లాన్ నిధుల కింద వేరే అదనంగా నిధులు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవాళ మంత్రిగా ఫరూక్ గారు కూడా మరి అడిగిన వెంటనే నేను ఇలా ఆస్థానాలు ఉన్నాయి మాకు, కిందసారి కూడా గవర్నమెంట్ వచ్చింది, అప్పటికి ఇంకా బడ్జెట్ కూడా పెట్టలేదు, ఇమ్మీడియట్గా రిలీజ్ చేయమంటే గత సంవత్సరం రిలీజ్ చేయించాం. అలాగే ఈ సంవత్సరం కూడా మరి కొంత ప్రభుత్వం వేరే పనులు బిజీగా ఉన్నా ఇమ్మీడియట్గా ఆ రోజు మినిస్టర్ గారితో చెప్పి దాదాపు మన కృష్ణా జిల్లాలో నూట ఇరవై తొమ్మిది మందికి ఆస్థానాలకి ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఇవాళ రిలీజ్ చేయించుకోవడం నిజంగా ఇది మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈరోజు చాలా పథకాలు కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. కొద్దిగా కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో చేసినటువంటి కొన్ని అప్పుల వల్ల కానీ ఆదాయాలు లేని కారణంగా కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నా మరి అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. మీరు చూస్తున్నారు, పెన్షన్లు కూడా మరి పెంచి పెన్షన్లు ఇస్తున్నాం. దాదాపు అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నాం. మన భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ దరిదాపుల్లో లేవు. ఒక మన రాష్ట్రంలోనే అరవై నాలుగు లక్షల మందికి దాదాపు ప్రతి నెల దగ్గర దగ్గర మూడు వేల నాలుగు వందల కోట్లు ఈ ఒక్క పెన్షన్లకే ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. మరి పేదలు కూడా గ్యాస్ బండ కొనుక్కోంటే వాళ్ళు వెయ్యి పదిహేను పది వందల యాభై పన్నెండు వందలు అవుతుందని చెప్పి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అవి కూడా అందించాం. అట్లాగే రేషన్ కూడా మరి గతంలో రేషన్లో కూడా చాలా అవకతవకలు జరిగితే ఇప్పుడు ఇంటికి ఎప్పుడు కావాలంటే మనం వెళ్ళి మనమే తెచ్చుకోవచ్చు. రేషన్తో పదిహేను రోజుల పాటు అందుబాటులో రేషన్ అందించడం జరుగుతుంది. మరి మొన్ననే చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి దాదాపు పదిహేను వేల రూపాయలు చొప్పున ముగ్గురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు ఉన్నా, ఎందుకంటే మన ముస్లిం సోదరులకి పిల్లలు కూడా సంతానం ఎక్కువ ఉంటారు. కానీ ఒక పిల్లలకి ఇస్తే ఒకడే చదివించాలా, మిగతా పిల్లల్ని మరి ఎట్లా చదివించాలో తెలియనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ ఎంతమంది ఉన్నా అంతమందికి అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ మొన్ననే తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి మనసున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మరొక విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన మచిలీపట్నంలో ఒక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఆ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు లేరు. ఎస్సీ సోదరులు ఉంటున్నారు, వేరే వాళ్ళు ఉంటున్నారు. మరి ఇలాగే కొనసాగితే ఆ మైనార్టీ ఆ రెసిడెన్షియల్ స్కూలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇవాళ మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి విద్యను అందిస్తారు. ఆ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్కి నేను గతంలో కూడా డబ్బులు తీసుకొచ్చాం. డబ్బులు తీసుకొచ్చి బిల్డింగ్ కడతానికి కూడా డబ్బులు రెడీగా ఉన్నాయి. మీరందరూ కొద్దిగా అందరూ కూడా భాగస్వాములై అవసరమైతే మీరే ఒక మైనార్టీ సోదరులు అందరూ కలిసి ఒక కమిటీ కింద ఏర్పాటు చేసుకోగలిగి పిల్లల్ని మీరు ఆ స్కూల్లో కానీ జాయిన్ చేయగలిగితే ఆ మచిలీపట్నంలో ఆ రెసిడెన్షియల్ స్కూల్ స్థలం కూడా కేటాయించాం మన రుద్రవరం దగ్గర. మంచి వాతావరణంలో కృష్ణా యూనివర్సిటీకి యువతలు వస్తుంది, మంచి ప్లేస్ ఉంది. అప్పుడు నేను శంకుస్థాపన కూడా చేశాను బిల్డింగ్కి. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం చేయలేదు. పదమూడు కోట్ల రూపాయలు దాని కింద ఆ రోజు శాంక్షన్ తీసుకొచ్చాం. మీరు కానీ ముందుకు వస్తే ఒక కమిటీ కూడా పెద్దలందరూ కూడా కూర్చుని ఒక కమిటీని మీరు అందరూ కూడా ఏర్పాటు చేయగలిగితే ఆ రెసిడెన్షియల్ స్కూల్ మనకు నిలబడే విధంగా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా గతంలో కూడా మనం కొన్ని షాదీఖానాలకు కూడా డబ్బులు ఇచ్చాం. అట్లాగే కొన్ని బరియల్ గ్రౌండ్స్కి కూడా డబ్బులు తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా రేపు రాబోయే కాలంలో కూడా ఏది అవసరమైతే అది గతంలో ఏంటంటే కొంతమంది వాళ్ళు ఇస్తే తీసుకోవడానికి వీల్లేదు, ప-, ఎంపీ గారు ఇస్తానంటే ఆ రోజున మరి ఎంపీ గారిని కూడా తరిమేశారు కొంతమంది. అలాంటి పరిస్థితులను కూడా ఎవరు ఇచ్చినా డబ్బులు తీసుకోవాలి, అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. డెఫినెట్గా ఎవరు ముందుకు వచ్చినా సపోర్ట్ చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటానని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అవసరమైతే ఇంకా వేరే ఏ నిధులైనా తీసుకొచ్చి ప్రజలందరూ కోరుకుంటే డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని కూడా చేద్దామని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ముందుకెళ్ళడానికి నా వంతు కృషి నేను చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Audio Jungle.